హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అది కూడా నాన్ వెజ్తో పికిల్ అండి. చాలా టేస్ట్గా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను వచ్చేసి ఈరోజు చికెన్ పికిల్ పెడుతున్నానండి. చికెన్ పచ్చడి చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే ఎన్ని రోజులున్నా పాడవదండి. ముక్క కూడా గట్టి పడకుండా సాఫ్ట్గా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. కిలో తీసుకున్నాను. తీసుకొని చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసి బాగా కడిగి చిల్లు గిన్నెలో వేసేసానండి. వాటర్ అంతా వెళ్ళిపోయేదాకైతే అలాగే పెట్టేసిన ఆ గిన్నెలో. అలాగే ఇంకొక బౌల్లో వేసేసుకున్నానండి చికెన్ అంతా. వేసేసిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే పసుపు వేసిన తర్వాత సాల్ట్ అండి. సాల్ట్ వచ్చేసి ఒక వన్ స్పూన్ దాకా అయితే వేసానండి సాల్ట్. సాల్ట్ వేసిన తర్వాత ఒక్క స్పూన్ అయితే ఆయిల్ వేసేయాలండి, అదే సన్ఫ్లవర్ ఆయిల్ అని వేసేసి వీటిని బాగా కలుపుకోవాలండి. మనము అంత ముక్కల కల్లా పసుపు, ఉప్పు, ఆయిల్ వేసేసి బాగా కలపాలండి. మనం ముక్కల కల్లా ఉప్పు పట్టాలి, పసుపు పట్టాలి, ఆయిల్ పట్టాలండి. ఇలా మనం కలిపితేనే చికెన్ అనేది తొందరగా వేగుతుంది. మనకనేది ముక్క అనేది గట్టి పడదండి. ఒక్కోసారి పెడితే కానీ చికెన్ పికిల్ గట్టిగా వస్తున్నాయి కదండి, అలా లేకుండా ఇలా కొద్దిగా ఆయిల్ వేసి చేయడం వల్ల అనేది మనకు ముక్క అనేది గట్టిగా అనేది రాదండి పికిలు. చూడండి, ఇలా కలిపి పెట్టేసి మూత పెట్టేసి నేనైతే ఒక పది నిమిషాలు అలాగే వదిలేసానండి. ఈ లోపు వచ్చేసి దీంట్లో గరం మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఓన్లీ మసాలా వచ్చేసి ఇదే వాడుతున్నానండి, నేను బయట కొనకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నానండి. హాఫ్ కప్ అయితే ధనియాలండి, చిన్న కప్పు వచ్చేసి హాఫ్ కప్ అయితే ఒక మూడు నాలుగు స్పూన్లు ధనియాలు తీసుకున్నాను. అలాగే జీలకర్ర ఒక టూ స్పూన్స్ తీసుకున్నాను. మిరియాలు, చెక్క, లవంగ, యాలకు, బిర్యానీ ఆకు, కొద్దిగా మెంతులు వేసేసి స్పైసెస్ అన్ని యాడ్ చేసేసానండి. చూడండి, ఇప్పుడు కడాయి తీసుకొని కడాయి హీట్ అయిన తర్వాత ధనియాలు వేసేసానండి. మీరు ఈ ప్లేస్లో వచ్చేసి గరం మసాలా కూడా వేసుకోవచ్చు, కానీ చికెన్ పచ్చడి అప్పుడప్పుడు ఇలా మసాలాలు వేయించి మనం పొడి చేసి పెట్టుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ధనియాలు వేగిన తర్వాత జీలకర్ర వేసాను. జీలకర్ర చిటపటలాడిన తర్వాత మనం వచ్చేసి మిరియాలు, చెక్క, లవంగ, మొగ్గ, యాలకులు అన్నీ వేసేసి బిర్యానీ ఆకు వేసి ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయితే అయ్యాయండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టుకున్నాను, ఒక ప్లేట్లో పెట్టేసాను పక్కకి. ఇవి చల్లారిన తర్వాత పొడి చేసేసుకోవాలండి. మెత్తగా పొడి చేసేసుకోవాలి మనము. అసలు వేయించుతుంటే మంచి స్మెల్ అండి ఇది. పట్టిన తర్వాత చూస్తే అసలు చాలా బాగుందండి, ఫ్రెష్ కదా, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి పచ్చడి పొడి వేయడం వల్ల. మనం పొడి అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసానండి. నేను వచ్చేసి చికెన్ టెన్ మినిట్స్ అయిపోయింది కదా, ఒక కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదా ఉప్పు, పసుపు, ఆయిల్ వేసిన చికెన్ని కడాయిలో వేసేసానండి. కడాయిలో వేసేసి మనం చికెన్ అనేది అడుగంటకుండా హై ఫ్లేమ్లోనే వాటర్ అంతా ఇంగిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి చికెన్ అనేది. అప్పుడు మనకు ముక్క అనేది గట్టి పడకుండా సాఫ్ట్గా వచ్చేస్తుంది పచ్చడి అనేది. ఇది గుర్తుపెట్టుకోవాలండి మెయిన్ ప్రాసెస్ వచ్చేసి.
మనం ఫ్రై చేసేటప్పుడు చాలామంది లో ఫ్లేమ్లో లేక మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుతారు కదా, అది అనేది ఎక్కువసేపు వేయడం వల్ల ముక్క అనేది గట్టి పడుతుందండి. ఇలా హై ఫ్లేమ్లో వేసామంటే త్వరగా అయిపోతుంది, అలాగే సాఫ్ట్గా కూడా ఉంటుందండి ముక్క. ఇలా ఫ్రై చేసేసాను. నేను వచ్చేసి ఈరోజైతే మా టెర్రస్ పైన వేస్తున్నానండి వంట. అయితే మా ఫస్ట్ ఫ్లోర్లో కూర్చొని బాబు అయితే ఇంట్లో వద్దురామా పైన చేద్దామనేస్తే పైకి వెళ్ళేసి ఫ్రీగా కూర్చొని వేసాను చేస్తున్నానండి. నిలబడి చేయాలంటే కొద్ది కాలు నొస్తుంది, అందుకనేసి కింద అయితే కూర్చొని ఇలా అయితే రెడీ చేశాను. చూడండి వాటర్ అంతా వచ్చేసాయి మనకు, మొత్తం వాటర్ అంతా ఇంగిపోవాలండి. దాదాపు అంటే నాకు ట్వంటీ మినిట్స్ పట్టిందండి చికెన్ కొంచెం వాటర్ అంతా అంత ఆవిరైపోయేంత వరకు నాకు ట్వంటీ మినిట్స్ పట్టింది. మనం కలుపుతూనే ఉండాలండి, లేకపోతే కన్నా ముక్క అనేది కరుచుకుంటుంది బాలక్ అనేది కడాయికి అంతా అతుక్కుంటుంది కదా. అలా లేకుండా చూడండి ముక్కలు అనేది పర్ఫెక్ట్గా వేగాయి. చూడండి మనకు ఈ వాటర్లోనే మనకు వచ్చేసి దాదాపు అంటే ఫిఫ్టీ పర్సెంట్ ముక్క అనేది ఉడికిపోతుందండి సాఫ్ట్గా. చూడండి వాటర్ అంతా అయిపోయాయి కదా, మొత్తం ఎగిరిపోయాయి. ఈ ముక్కలు అనేసి ఒక బౌల్లో సపరేట్గా తీసి పెట్టుకోవాలండి ఇవి. చూడండి వాటర్ లేకుండా చూసుకోవాలండి. వాటర్ ఉందంటే కనుక మనకు పచ్చడి అనేది పాడవుతుంది, ఏ పిక్కలైనా సరే తడి ఉంటే పాడవుతుంది కదా. అలా లేకుండా చికెన్ అంతా మొత్తం వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసి పెట్టుకున్నాను. చూడండి నా కిలో అయితే ఇప్పుడు హాఫ్ అయినాయండి. దాదాపు కిలో అయితే గిన్నెకి వచ్చినది, పీసులు సగానికి సగం అయ్యాయి కదా. మళ్ళీ ఒక కడాయి తీసుకున్నానండి. కడాయి తీసుకొని అందులో అయితే ఆయిల్ వేసేసానండి. నేను వచ్చేసి కిలో చికెన్కి వచ్చేసి దాదాపు త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ అయితే వేసానండి. పావు కిలోకి ఎక్కువనే వేసాను ఆయిల్ అనేది. మనకు పచ్చడి అంటే ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే కదండి టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పెట్టాం కదా చికెన్ ముక్కలు వేసేయాలండి. చూడండి నేను అయితే రెండు వాయిలుగా వేయించుతున్నానండి, ఎందుకంటే ఒకే వాయికి అయితే ఎక్కువ అయిపోతాయి, స్లో లేట్ అవుతుందనేసి. ఇలా కొంచెం కొంచెం అయితే తొందరగా ఫ్రై అవుతుందండి. ఇలా అయితే ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి మనం చికెన్ ముక్కలు అనేది. మనం వచ్చేసి ఇది కూడా బాగా హై ఫ్లేమ్లోనే వేయించి వేసుకోవాలండి ముక్కలు అనేది. మనం ఇవి వచ్చేసి కలర్ బాగా చేంజ్ అవ్వాలండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి మనకి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చి సరిపోతుంది మనకి. చూడండి almost sixty percent seventy percent అయితే ఫ్రై అయిపోయినాయి. నేను వచ్చేసి చికెన్ ముక్కలు ఎయిటీ పర్సెంటే ఫ్రై చేస్తానండి. మనం ఎప్పటికైనా కూడా అప్పుడే మనకు పచ్చడి సాఫ్ట్గా ఉంటుంది. కానీ కలుపుతూ ఇలా ఫ్రై చేస్తూనే ఉండాలండి. ఇంకా కొంచెం వేగాలి, కలర్ చేంజ్ అవుతుంది మనకి. చికెన్ అనేది అప్పుడే తేడా కనిపిస్తుందండి మనకు, ఫ్రై అయినది మనకు అప్పుడే కనిపిస్తుంది. ఇలా కలుపుతూ ఈవెన్గా అయితే ఫ్రై చేసుకోవాలండి. ముక్కలు ఒక సైడ్ వేగి ఒక సైడ్ లేకుండా ఇలా కలుపుతూ ఉంటే కనుక మనకు ఈవెన్గా వేగుతాయండి చికెన్ ముక్కలు అనేది.
చూడండి, చికెన్ ముక్కలు బాగా వేగాయి. ఇవి వచ్చేసి నేను ఒక బౌల్ అయితే తీసుకుంటున్నానండి. మళ్ళీ పక్కకి ఇంకొక వాయి వేయించాలి కదా, అందుకనేసి ఇలా ఒక బౌల్ అయితే తీసాను. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. మనం ముక్క పట్టుకుంటే సాఫ్ట్గా వచ్చేస్తుందండి. ఆ మాత్రం వేగితే సరిపోతుంది. నేను ఎయిటీ పర్సెంట్ దాకా అయితే ఫ్రై చేశాను. అన్నీ తీసి పక్కన పెట్టేశాను. మళ్ళీ అదే ఆయిల్లో మిగతావన్నిటిని వేసేసానండి. ఇలా రెండు ఆయిల్గా వేయించుకోవడం వల్ల మనకి త్వరగా వేగుతాయి, ప్లస్ ఈవెన్గా వేగుతాయండి ముక్కలు అనేసి. అన్నీ ఒకేసారి వేసామంటే కన్నా మనకి కడాయి ఇరుకు అవుతుంది కదా, అందుకనేసి నేను కొంచెం కొంచెం వేసేసానండి. ఇవి కూడా ఫ్రై అయిపోయాయండి. సెకండ్ వాయి కూడా మొత్తం తీసేసుకుంటున్నాను. అన్నీ తీసి ఇలా పక్కన పెట్టేశానండి. చూడండి ఎన్ని ముక్కలు వచ్చేసాయో. మనం ఓ గిన్నెకు ఉండేది కదండి, ఇప్పుడైతే సగానికి సగం అయిపోయిందండి. అంత వేగేలోపు పీస్ అనేది సన్నగా అయిపోతుంది కదా. ఇలా వేసినటువంటి పక్కన పెట్టేశాను. తర్వాత అదే ఆయిల్లో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది కూడా ఫ్రెష్గా దంచి వేసుకుంటేనే మనకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పటికైనా కూడా ఏ వంటలైనా అప్పుడప్పుడు దంచి వేస్తేనే టేస్ట్ ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను కదా, వాటిని మాడకుండా మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అసలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే అస్సలు సూపర్ స్మెల్ అండి. అసలు మా బాబా అమ్మ మంచి వాసన వస్తుంది మా అన్నాడు. ఇందాక చికెన్ వేయించినప్పుడు ఏ స్మెల్ రాలేదన్నాడు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే ఎంత మంచి వాసన వస్తుందో అంటున్నాడు అండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది కదా, మనం ఇందాక చికెన్ ఫ్రై చేసి పెట్టాం కదా, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే వేసేయాలండి. చికెన్ వేసి ఒక రెండు నిమిషాలు అనేది ఆ వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేలాగా ఫ్రై చేసేసుకోవాలండి మనం. ఇలా ఒక్క రెండు నిమిషాలు వేగిందంటే కన్నా ఆ ముక్కకు అనేది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పట్టుకుంటుంది. అప్పుడు చికెన్ ముక్క అనేది మనకు సప్పగా లేకుండా టేస్ట్గా ఉంటుంది. ఇలా బాగా కలుపుకోవాలండి. ఒక రెండు నిమిషాలు ఉంచామంటే సరిపోతుంది. చూడండి, ఆల్మోస్ట్ వేగిపోయింది అల్లం వెల్లుల్లి పేస్ట్లో. ఇప్పుడు వచ్చేసి నేను గ్రైండ్ చేసి పెట్టాను కదండి పొడి, ధనియాలు జీలకర్ర అన్నీ వేసి ఆ పొడి అయితే యాడ్ చేసేస్తున్నాను. మనం ఇలా వేడిగా ఉన్నప్పుడు ఆయిల్లో వేసేయాలండి పొడి మాత్రం. అది కొద్దిగా వేగుతుంది ఆయిల్లో, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది పచ్చడి కూడా ఇది వేగడం వల్ల. చూడండి, నేనైతే టూ టేబుల్ స్పూన్ దాకా అయితే వేసానండి. పెద్ద స్పూన్తో అయితే టూ టేబుల్ స్పూన్ వేసేసాను. మనం చూసి మసాలా అనేది యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనకు చికెన్ పచ్చడి పర్ఫెక్ట్ ఫ్లేవర్ వస్తుందండి మసాలా వేయడంతో. చూడండి, ముక్క అప్పుడు అలా ఉన్నది కదా, మనం ఇందులో వేసిన తర్వాత మసాలాలు పట్టుకొని ఇంకా కలర్ చేంజ్ అయిపోయింది కదండి చికెన్ ముక్క అనేది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను నేను.
ఆఫ్ చేసేసి కొద్దిగా చల్లారాలండి మనకి. ఇది కొద్దిగా చల్లారితే మనం ఉప్పు కారం యాడ్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే వేడి విందే వేసామంటే కనుక కారం అనేది నల్లగా అవుతుంది. ఇక టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేశానండి. ఎందుకంటే చికెన్లో వేసాను కదా ఫస్ట్, అందుకనేసి ఇప్పుడు చూసి వేసేసుకోవాలండి సాల్ట్ అనేది. నేను మళ్ళీ ఒక స్పూన్ అనేది యాడ్ చేశానండి. మొత్తం అయితే టూ టేబుల్ స్పూన్ దాకా అయితే సాల్ట్ పట్టింది చిన్న స్పూన్తో. ఇప్పుడు వచ్చేసి కారం యాడ్ చేస్తున్నానండి. మాది వచ్చేసి కారం స్పైసీగా ఉందండి, అందుకనేసి నేనైతే టూ టేబుల్ స్పూన్ దాకా అయితే కారం యాడ్ చేశాను. చూసి యాడ్ చేయొచ్చు అనేసి టూ టేబుల్ స్పూన్ దాకా అయితే కారం యాడ్ చేశానండి. తర్వాత ఇంకా కొద్దిగా టేస్ట్ చూస్తే ఇంకా కొంచెం పడుతుంది అనేసి ఒక హాఫ్ స్పూన్ అయితే కారం వేసానండి. టూ టేబుల్ స్పూన్ వేసి కొంచెం వేసానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో పచ్చడి కదా, అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. అంత బాగుంటుంది పచ్చడి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. మనం బయట వెళ్ళి తెచ్చుకుంటే ఇంత వస్తుందండి, మామూలుగా అంటే థౌజండ్స్లో ఉంటుంది అది పచ్చడి వచ్చేసి. మనం ఇంట్లోనే చేసుకుంటే మొత్తం నెలల పాటు తినొచ్చండి. చూడండి మొత్తం చల్లారాలి ఇది మనకు వచ్చి. ఇప్పుడు నార్మల్గా వచ్చేయాలండి ఇది మొత్తం. కొద్దిసేపు అలాగే వదిలేసామంటే ఆయిల్ అల్లా పీల్చేసుకుంటుందండి చికెన్ ముక్కలు. చూడండి నేనైతే ఒక టెన్ మినిట్స్ వదిలేసాను, ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంది పీసులకి. ఇప్పుడైతే చల్లారింది కదా, నేను ఇందులో అయితే నిమ్మరసం పిండుతున్నానండి. నేను వచ్చేసి రెండు నిమ్మకాయలు తీసుకున్నాను. మనకి ఇలా పండేన నిమ్మకాయలు అయితే రసం ఎక్కువగా వస్తుందండి. నేను వచ్చేసి రెండు నిమ్మకాయలు తీసుకున్నాను. తీసుకొని వాటిని రసం అనేది పిండేస్తున్నానండి. ఇత్తనాలు లేకుండా మనం ఇలా స్ట్రైనర్తో తీసేసుకున్నామంటే కన్నా మనకి ఈజీగా అవుతుంది నిమ్మరసం. నేను వచ్చేసి వన్ అండ్ హాఫ్ వే వేసానండి. రసం అనేది బాగా వచ్చింది, ఎక్కువ ఉంటుందనేసి వన్ అండ్ హాఫ్ అయితే వేసాను. ఇంకా హాఫ్ పక్కనే పెట్టేసానండి, ఇంకా వాటికి ఎక్కువ అయిపోతుందనేసి పులుపు అనేది సరిపోయిందండి నాకైతే. కానీ మనం నిమ్మరసం వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలపాలండి, ముక్కల కల్లా పట్టేలాగా కలిపామంటే సరిపోతుంది. అంతేనండి, నోరూరించే చికెన్ పచ్చడి రెడీ. సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే నెలల తరబడి తినొచ్చండి. ఓకేనండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కన్నా ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మాకైతే కన్నా పచ్చడి చూస్తుంటే కానీ నోరు ఊరిపోతుందండి, సూపర్గా ఉంది అసలు. మా బాబు అంటున్నాడు, అమ్మ అన్నం పెట్టి తిందామంటే లేదని ఒక టూ డేస్ ఉంటే ఇంకా బాగుంటుందని అన్నానండి నేను. ఓకేనండి, నేనైతే ఇప్పుడు ఒక జాడీకి అయితే తీస్తున్నానండి పచ్చడి. జాడీకి లేక మనం ఒక గాజు సీసాలో కానీ ఒక ప్లాస్టిక్ బాక్స్లో కానీ పచ్చడి తీసి పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు అండి. కానీ ఇది వెంటనే తినే కంటే కొద్దిగా రెస్ట్ ఇచ్చామంటే కన్నా మనకి ఇంకా పులుపు అంత ముక్క అనేది బాగా పీల్చుకుంటుంది, అప్పుడు టేస్ట్ ఉంటుందండి. ఉప్పు ఉప్పు కారం కారంగా చాలా బాగుంటుంది పచ్చడి అనేది. మనం బయట పెట్టుకున్నా కూడా ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ దాకా ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. బయట పెట్టినా కూడా స్టోర్ అలాగే చేసుకున్న బయట పెట్టుకున్నా కూడా బాగుంటుందండి పచ్చడి అనేది.
ఈ పచ్చడి వచ్చేసి ఈరోజు ఎందుకు చేశానంటే ఒక విశేషం ఉందండి. మా బాబు వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పారంట, హాస్టల్లో మా అమ్మ పక్కిలు పెడుతుంది నేను తెస్తలే అన్నాడంటండి. అందుకు ఇంటికి వచ్చాడు, రేపు వెళ్తాడు. అందుకనేసి చేసి పంపిద్దామనేసి ఈరోజైతే ప్రిపేర్ చేశానండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching మా ఛానల్.